Hi అండి, welcome back to Purnima Handlooms Mangalagiri. ఈరోజు మంగళగిరి ప్లెయిన్ శారీస్ ఉంటాయి కదండి, అవి వైట్ శారీస్ నేపించి ఈ విధంగా కలంకారీ ప్రింట్ చేపించామండి. ఈ విధంగా కలంకారీ పళ్ళు అండ్ స్మాల్ అవుట్లైన్స్ బ్లౌజ్ అండి. ఆల్ ఓవర్ శారీ కూడా కలంకారీ, బ్యాక్గ్రౌండ్ కూడా ఫుల్ ప్రింట్ వస్తుంది. ఈ విధంగా డిజైన్స్ ఉన్నాయండి, different different designs, fancy designs. ఇవన్నీ కూడా మనం Own manufacturing Mangalagiri pattu sarees అండి. వీటిలో ఏదన్నా కావాలంటే వెంటనే స్క్రీన్ షాట్ తీసి మన స్క్రీన్పై ఇచ్చిన మన నెంబర్ని కాంటాక్ట్ చేయండి, అది మీకు వెంటనే కొరియర్ చేస్తాము. శ్రావణ మాసం స్పెషల్ ఆఫర్లో వీటి ప్రైజెస్ కూడా ఓన్లీ టు ఓన్లీ 1400 మాత్రమే అండి. అది కూడా ఫ్రీ షిప్పింగ్తో ఇస్తాము. వీటి క్వాలిటీ కూడా సూపర్ క్వాలిటీ అండి, చాలా థిక్గా ఉంటుంది క్వాలిటీ అండ్ స్మూత్గా ఉంటుంది శారీ, చాలా బాగుండిద్ది. ఒక్కసారి తీసుకుంటే మీకే మళ్ళీ ఆర్డర్ చేసుకుంటారండి, అంత బాగుంది క్వాలిటీ అయితే. ఎందుకంటే ఇది హాట్ వాటర్లో బాయిల్ కూడా చేస్తారు, అందుకని ఈ స్మూత్నెస్ వీటికి వస్తుంది. సో వీటిలో ఏదైనా నచ్చితే వెంటనే బుక్ చేసుకోండి. ఈ వీడియోని లైక్ చేయండి. Thanks for watching.